హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేసుకున్నాను. కానీ దోశ పిండితో కాదు, దోశ పిండితో కాకుండా ఏ పిండితో వేసుకున్నానో ఒకసారి చూసేయండి. నేను ఒక వీడియోలో చూసాను అనమాట. అవి వస్తాయా రావా అని ఒకసారి అయితే ట్రై చేశాను. అవైతే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఎలా చేశానో ఒకసారి చూసేయండి. నేను దాంట్లోకి నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అదైతే ఒక కప్పు తీసుకున్నాను. అలానే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు సన్నటి రవ్వ, హాఫ్ కప్ అటుకులు అయితే తీసుకున్నాను. అవి తీసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ అయితే రవ్వ తీసుకో రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని దాన్ని అయితే ఒకసారి గ్రైండ్ అయితే చేసుకోవాలి. కొంచెం మె మెత్తగా వచ్చేటట్టు గ్రైండ్ అయితే చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లోకి మనం హాఫ్ కప్ అటుకులు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం గ్రై మెత్తగా నలిగేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి పిండిలాగా ఎలా వచ్చిందో, పొడి పొడిగా మెత్తగా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మళ్ళీ దాంట్లోకి మనం తీసుకున్న రైస్ని అయితే దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఆ కప్పు పెరుగు కూడా నేనైతే దాంట్లో వేసేసాను. వేసేసి ఒకసారి గ్రైండ్ అయితే చేసాను అనమాట, కొంచెం మెత్తగా వచ్చేటట్టు. అప్పుడే వాటర్ అయితే పోయకూడదు, నేనైతే పోయలేదు. అవి తీసుకున్న తర్వాత గ్రైండ్ అయితే చేసేసుకున్నాను. తీసు చేసిన తర్వాత కొన్ని వాటర్ పోసి మళ్ళీ గ్రైండ్ అయితే చేశాను. దోశ ప్యాటర్న్ అందరికీ తెలిసిందే కదా, దోశ ప్యాటర్న్లా వచ్చేలాగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి సోడా ఉప్పు కొంచెం, మనకి తగినంత ఉప్పు, టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని అలా కలబెట్టుకోవాలన్నమాట. కొద్దిసేపు కలబెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. అప్పుడు ఎమ్మటే వేస్తే అంత మంచిగా రావన్నమాట. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నామంటే దోశ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా అది పక్కకు పెట్టేసి నేను దాంట్లోకి పల్లీల చట్నీ చేద్దాం అనుకొని చేస్తున్నాను అనమాట. దా ఆ దోశలకి పల్లీల చట్నీ చాలా బాగుంటుంది కదా, అందుకనే స్టవ్ మీద బాండి పెట్టేసుకొని పల్లీలు వేసుకొని పల్లీలను అయితే ఫ్రై అయితే చేసేసాను అనమాట. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఫ్రై చేసేసి
పల్లీల్ని పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి కొంచెం చింతపండు, అలానే చట్నీలోకి సరిపడంత ఉప్పు, కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ అయితే చేసుకున్నాను అనమాట. చట్నీ అందరికి ఎలా పట్టుకోవాలో తెలుసు కదా, అలా అయితే పట్టేసుకున్నాను. చాలా మెత్తగా వచ్చేటట్టు అయితే పట్టుకున్నాను. పట్టుకొని దాన్ని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసిన తర్వాత మనం దోశ పిండిని అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలబెట్టాను. కలబెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టేసుకొని అది వేడైన తర్వాత ఆనియన్ని కొంచెం ఆయిల్లో డిప్ చేసి ప్యాన్కి మొత్తం అలా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత ప్యాన్ అనేది వేడై ఉంటుంది కాబట్టి బాగా దాని మీద కొన్ని వాటర్ అయితే అలా చల్లనమాట. అలా చల్లడం వల్ల వేడి అనేది తగ్గుతుంది అనమాట. మన దోశ వేసుకోవడానికి ప్యాన్ సిద్ధంగా ఉంటుంది అలా. ఇంకా అది అలా వాటర్ అన్నీ పోయిన తర్వాత దాని మీద ఒక గంట పిండి తీసుకొని మీడియంలో వేసుకొని దోశ ఈవెన్గా అలా తిప్పాను అనమాట. సర్కిల్లా బాగా పెద్దగా వచ్చేటట్టు దోశ అయితే వేసుకున్నాను. అలా వేసిన తర్వాత కొంచెం సేపు దాన్ని కుక్ చేసుకున్నాను. కుక్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేడి యాడ్ చేసేసి కొద్దిసేపు కుక్ చేసుకున్నాను అనమాట. ఆ దోశ అనేది ఎర్రగా కాలేటట్టు చూసుకోవాలి. అలా ఎర్రగా కాలేంత వరకు ఉంచుకుంటేనే దోశ అనేది మనకి క్రిస్పీగా టేస్ట్గా మా మంచిగా వస్తుంది అనమాట. నాకైతే అలా క్రిస్పీగా ఉంటేనే చాలా ఇష్టం అనమాట దోశ అనేది. అలా ఎర్రగా అయిన తర్వాత దోశ అనేది చాలా బాగా వస్తుంది. దాన్ని వెనుక సైడ్ కూడా తిప్పి కొంతసేపు కాల్చుకున్నామంటే దోశ అనేది చాలా బాగా వస్తుంది, రెడీ అయిపోతుంది అనమాట దోశని. ఇంకా దోశని తీసుకొని తిన్నామంటే పల్లీల చట్నీ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. నా నేను కూడా వస్తాయో రావా అని ఒకసారి అయితే కొంచెమే వేసాను. ఆ పిండితో నాకు ఒక ఎనిమిది దోశలు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి దోశలు అయితే. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చాయి. క్రిస్పీ కూడా పట్టుకున్నామంటే అలా కరకర అంటున్నాయి. నాకైతే అలా చాలా ఇష్టం అలా అంటే. మీరు ట్రై చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి నా షేర్ చేయండి. Thank you for watching my videos. Bye bye.